అందరికీ నమస్కారం. ఈ రోజున మనం మూడూర్లకి రైస్ బ్యాగ్స్ పంపించడం జరుగుతూ ఉంది. బోయినపల్లి, హైదరాబాద్లో ఉన్నటువంటి బోయినపల్లికి, కందుకూరుకి, అదేవిధంగా అల్లూరికి. బోయినపల్లి, కందుకూరు, అల్లూరు మూడూర్లకి రైస్ బ్యాగ్స్ పంపించడం జరుగుతూ ఉంది. ఈ రోజున వినియోగదారుల కోరిక మేరకు మాత్రమే మనం రైస్ మిల్లింగ్ చేసి, ప్యాకింగ్ చేసి, ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఇక రాబోయేదంతా దసరా, దీపావళి, క్రిస్మస్, నూతన సంవత్సరం మరియు సంక్రాంతి, శివరాత్రి, ఇలా వరుసగా పండుగలు ఉంటాయి కాబట్టి ఇక మనం R N R one five zero four eight Telangana Sona November ఇరవై ఐదో తారీఖు మనం మళ్ళీ ఆ వరి సాగు చేయడం జరుగుతుంది. నాలుగు నెలల పంట నాలుగు నెలల పంట పూర్తయిపోద్ది. కానీ ఒక రైస్ మిల్లర్గా మూడు వందల అరవై ఐదు రోజులు వాటిని ఆడించడం, మిల్లింగ్ చేయడం, ప్యాకింగ్ చేయడం, ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతూ ఉంటుంది. Harshath Vihar team members. Okay, thank you.